హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు వచ్చేసి ఎగ్స్ తోటి మనకి లంచ్ బాక్స్లోకి ఎగ్ రెసిపీస్ అయితే తయారు చేసి చూపిస్తాను. ఇవి ఎలా తయారు చేయాలో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే ఇలా ఎగ్ క్యారెట్ రెసిపీ అండి. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసుకునే విధంగా అయితే మీకు ఎగ్ రెసిపీస్ అన్నీ కూడా తయారు చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో తర్వాత సన్నగా కట్ చేసినటువంటి పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే హాఫ్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ అన్నీ వేసుకొని వేయించుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్ట్, ఇది కొంచెం స్పైసీగా ఉంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే పావు స్పూన్ పెప్పర్, పావు స్పూన్ గరం మసాలా ఇవన్నీ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఎగ్ కొట్టి పోసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న దానికి ఒక ఎగ్ అయితే సరిపోతుంది. మీకు మీరు ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి ఎగ్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఎగ్ కొట్టి పోసాం కదా, ఈ ఎగ్ కంప్లీట్గా ఉడకక ముందే ఇప్పుడు సన్నగా తురిమినటువంటి క్యారెట్ తురిమేసుకోవాలి. ఈ క్యారెట్ తురిమి చూడండి బాగా సన్నగా ఉంది, ఇలా తరిగి వేసుకోవాలి. ఇప్పుడంతా కూడా మంచిగా కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు అయితే కారం వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ వరకు పసుపు, కరివేపాకు. కరివేపాకు ఇస్తారు కదా, ఇది అన్నం కూడా కలుస్తుంది. సైడ్ డిష్గా కూడా వాడుకోవచ్చు దీన్ని. ముందే వేసుకోండి, ఎందుకంటే ఎగ్ కొట్టుకోసాక సాల్ట్ వేస్తే కనుక అంతా కలవదు అది, కాబట్టి ముందే వేసుకోవాలి. క్యారెట్ అన్ని వేసాం కదా, క్యారెట్ అది వేసుకున్నాక ఒక నాలుగైదు నిమిషాలు ఉంచుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగినటువంటి కొత్తిమీర వేసుకోవాలి. చాలా ఈజీ రెసిపీస్ అండి ఇవి. మనకి ఎక్కువ టైం లేదనుకున్నప్పుడు, ఎమర్జెన్సీగా కావాలి, తొందరగా కావాలనుకున్నప్పుడు ఇలా తయారు చేసేయండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు, బాగుంటుంది టేస్ట్ కూడా. మూత పెడితే కనుక కొంచెం క్యారెట్ తురిమేసాం కదా, కొంచెం మగ్గితే బాగుంటుంది. క్యారెట్ ఎగ్ పొరటు అయితే రెడీ అయ్యింది. ఇదే విధంగా ఇంకా మరికొన్ని ఎగ్ రెసిపీస్ అయితే మీకు చూపిస్తాను. లంచ్ బాక్స్కి చాలా చాలా బాగుంటుంది. లేదనుకుంటే ఇట్లా ఇంట్లో సైడ్ డిష్లుగా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇలా తయారు చేయండి, అంత టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ఫాలో అవ్వండి, ట్రై చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. క్యాప్సికమ్ తోటి మీకు ఎగ్ పొరటు అయితే తయారు చేసి చూపిస్తాను. ముందుగా ఒక క్యాప్సికమ్ మనం తీసుకొని మధ్యలో ఉంది కదా వైట్, ఆ వైట్ని తీసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. రెండు లవంగాలు, చిన్న చెక్క, అలాగే కొంచెం జీరా వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. కావాలనుకుంటే కనుక ఇందులో కొంచెం అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కరివేపాకు ఇలా కట్ చేసుకుంటే కనుక తినేటప్పుడు పక్కన పెట్టే పని లేకుండా మంచిగా తింటారు. ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి క్యాప్సికమ్, ఈ క్యాప్సికమ్ వేసుకున్నాక ఈ క్యాప్సికమ్ వేసుకున్నాక మూడు వంతుల వరకు అయితే ఉడికి అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు స్పూన్ ధనియా పౌడర్ స్పూన్, అలాగే పావు స్పూన్ జీరా పౌడర్, పావు స్పూన్ పెప్పర్ పౌడర్, అన్నీ కూడా పావు స్పూన్ పావు స్పూన్ లెక్కలు తీసుకొని వేసుకోవాలి. అంటే మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అంటే అలాగే ఒక ఎగ్ కొట్టి పోసుకోవాలి. అంటే నేను ఒక క్యాప్సికమ్ తీసుకున్నా, దానికి ఒక ఎగ్ మాత్రమే తీసుకున్నాను. టైం లేదనుకున్నప్పుడు ఇలా అప్పటికప్పుడు ఇట్లా చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో ఇలా చేసుకుంటే కనుక క్యారేజీలకు చాలా పని బాగా క్యారేజీలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మూత పెట్టి ఉడికించుకోవాలి. చూస్తారు కదా, ఇది ఇప్పుడంతా కూడా ఇలా వచ్చింది. అంతే అండి క్యాప్సికమ్ ఎగ్ పరోటా. ఇలా చెయ్యండి, చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ అందరూ కూడా ఇష్టంగా తింటారు. అలాగే క్యారేజీలకు కూడా మంచిగా పెట్టేయచ్చు. ఇలా తయారు చేసి చూడండి. ప్లీజ్ ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఒక చిన్న చెక్క లవంగం ఒకటి వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ జీరా, చిట్టుపట్లాడే టైంలో పావు స్పూన్ అల్లం, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటాలు. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు అనేవి మరి మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ పోతే సరిపోతుంది. ఇవన్నీ ఉడికించుకున్నాక ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి క్యాలీఫ్లవర్ వేసుకోవాలి. మామూలుగా ఎగ్ బుర్జీ అంటే టమాటాలు ఉల్లిపాయలు వేసి ఎగ్ బుర్జీ కాకుండా ఇలా కూరగాయలతోటి కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూపించినటువంటి ఎగ్ బుర్జీ రెసిపీస్ అన్నీ కూడా చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా తక్కువ టైం చేసుకునే విధంగా చూపించాను. ఒక టూ త్రీ మినిట్స్ ఇది తాలింపులోనే మగ్గనివ్వాలి. హాఫ్ స్పూన్ వరకు కారం, పావు స్పూన్ ధనియాల పౌడర్, స్పూన్ జీరా పౌడర్. ఇది నేను చిన్న స్పూన్తో తీసుకుంటున్నా, చూడండి చాలా చిన్న స్పూన్ ఇది. పావు స్పూన్ పసుపు పొడి, పావు స్పూన్ గరం మసాలా. గరం మసాలా అనేది ఆప్షన్, గరం మసాలా లేకపోయినా కూడా స్కిప్ చేసి మిగతా పౌడర్లు అయితే వేసుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్ట్, కొంచెం వాటర్, అంటే వాటర్ వేసుకుంటే కనుక కొంచెం అంతా కలుస్తుంది, కొంచెం వేసుకోవాలి.
బాగా కలిపి సిమ్ మీద పెట్టుకుంటే కనుక ఈ కాలీఫ్లవర్ అనేది అంతా మంచిగా ఉడికిపోతుంది. అటు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని కలిసేలా ఉంచుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొంచెం లెమన్, నాలుగైదు చుక్కలు లెమన్ పిండుకోవాలి. స్టవ్ ఆఫ్ వేసుకోవాలి. ప్లీజ్ ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లంచ్ బాక్స్లోకి ఈ రెసిపీస్ని ఎగ్తోటి తయారు చేయండి. ఎగ్తోటి మళ్ళీ మీకు మరో రెసిపీ అయితే తయారు చేసి చూపిస్తాను. లైక్ చేయండి. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకున్నటువంటి క్యాబేజ్ అంతా కూడా ఇందులో వేసుకోవాలి. సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. అంటే కలుపుకోవడం అంటే ఇప్పుడు కాదు, ఇలా సాల్ట్ కలిసేలా కలుపుకొని ఒక పది పదిహేను నిమిషాలు ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు లంచ్ బాక్స్లోకి క్యాబేజ్ ఎగ్ అయితే తయారు చేయబోతున్నాను. చాలా సింపుల్ రెసిపీ. చూడండి, ఇప్పుడు అంతా నీరుగా వచ్చింది చూసారు కదా. ఇప్పుడు ఈ క్యాబేజ్ అంతా కూడా కొంచెం సేపు ఇలా నలుపుకోవాలంటే ఒక ఫైవ్ మినిట్స్ అలా నలిపేసుకుంటే కనుక క్యాబేజ్లో నుండి ఆ నీరంతా కూడా బయటకు వస్తుంది. ఆ నీరంతా ఇట్లా బయటికి పిండేస్తే కనుక క్యాబేజ్ మనకి ఉడికేటప్పుడే కానివ్వండి, తినేటప్పుడే కానివ్వండి, ఆ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. చూడండి, ఇలా అన్నప్పుడు ఇలా పిండినప్పుడు వాటర్ రావచ్చు. చూసారు కదా ఎంత వాటర్ వచ్చిందో. ఇలా చేసుకుంటే కనుక స్మెల్ అంతా పోతుంది, నీట్గా మంచిగా ఉంటుంది తినేదానికి కూడా. కేజీ ఎగ్ పరట తయారు చేయడానికి ముందుగా స్టవ్ మీద అయితే పాత్ర పెట్టుకోవాలి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని మనం సన్నగా తరిగి క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి క్యాబేజ్ అంతా కూడా వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇలా బాగా కలిపి ఈ క్యాబేజ్ అంతా ఉడికించుకోవాలి. రెండు క్యాబేజ్ అయితే ఇలా ఉడికించుకున్నాక ఇప్పుడు పావు స్పూన్ జీరా పౌడర్, అలాగే పావు స్పూన్ ధనియాల పౌడర్, అలాగే కారం హాఫ్ స్పూన్ వరకు అయితే వేసాను. ఇవన్నీ కూడా ఉడికినాక వేసుకోవాలి. ఇప్పుడు లెమన్ లెమన్ అయితే కొంచెం పిండుకోవాలి. అంటే మరి ఎక్కువ అవసరం లేదు, కొంచెం పిండుకుంటే సరిపోతుంది. అంటే లెమన్ పిండుకుంటే కనుక క్యాబేజీ ఆ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. మనం సాల్ట్ వేసి కొంత ఇంకా కొంచెం ఏమైనా స్మెల్ ఉంటే కనుక ఇలా లెమన్ వేయడం వల్ల స్మెల్ అనేది పోతుంది. చూడండి, ఇప్పుడు ఒక ఎగ్ తీసుకొని ఈ ఎగ్ని ఇందులో కొట్టిపోయాలి. ఇలా ఇందులో కొట్టిపోస్తే కనుక ఎగ్ అంతా కూడా క్యాబేజీ పడుతుంది. ఇప్పుడు సపరేట్గా ఇట్లా ఎగ్ పొడి చేసి అలా వేసామనుకోండి, అది దేని దానికే సపరేట్ సపరేట్గా ఉంటుంది. ఇలా వేస్తే కనుక క్యాబేజ్ మొత్తం పడుతుంది. అలాగే తినేటప్పుడు క్యాబేజ్ టేస్ట్ అనేది తెలియకుండా ఇలా తింటారు పిల్లలు. కానీ ఎవరైనా తినని వాళ్ళు ఉంటారు కదా క్యాబేజీ, ఇలా చేసి పెట్టండి, బాగుంటుంది. మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇంతే అండి, క్యాబేజ్ ఎగ్ పరోటా అయితే రెడీ అయ్యింది. ఇలా తయారు చేయండి, లంచ్ బాక్స్కి చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. లంచ్ బాక్స్లోకి ఎగ్ తోటి ఇంకో రెసిపీ అయితే తయారు చేసి చూపిస్తాను. ఇప్పుడు ఎగ్ తోటి మరో రెసిపీ అయితే తయారు చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు పావు స్పూన్ వరకు జీరా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లం అలాగే వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలు బాగా మెత్తగా ఉడికించుకున్నాక ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆలు కూడా మంచిగా ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకుంటే కనుక తొందరగా మగ్గిపోతుంది. అలాగే పావు స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ అలా చల్లుకొని ఉడికించుకుంటే కనుక ఆలుగడ్డ మంచిగా ఉడికిపోతుంది. చూడండి, ఆలుగడ్డ బాగా మెత్తగా అయిపోయింది. ఇవన్నీ కూడా ఉడికించుకున్నాక ఇప్పుడు ఒక ఎగ్ తీసుకొని ఇలా కొట్టి పోసుకోవాలంటే ఒకటి కానీ రెండు కానీ తీసుకొని పోసుకోవాలి. ఇక్కడ నేనైతే రెండు ఎగ్స్ తీసుకున్నాను. ఇలా వేయడం వల్ల మనకి ఎగ్గుకు బాగా పడుతుంది. అలాగే హాఫ్ స్పూన్ వరకు జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా తయారు చేయొచ్చు ఇలా. ప్లీజ్ ఈ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళకి కానివ్వండి, ఇప్పుడు చేసే వాళ్ళకి కానివ్వండి, ఎవరైనా సరే ఇలా తయారు చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. క్యారేజీల్లోకి కానీ అలాగే సైడ్ డిష్లకు కూడా బాగుంటుంది. క్యారేజీల్లోకి అయితే ఇంకా చాలా యూజ్ అవుతుంది. తప్పనిసరిగా ట్రై చేయండి అందరూ కూడా. మీకు నచ్చితే కనుక ఫాలో అవ్వండి. Thank you, thank you for watching.